ఏం చేయాలి? ఆడ పెడితే అట్లా పడతాయి, ఇక్కడ పెడితే ఇట్లా పడతాయి సెల్లు.
లేకి ఎలక నా చేత కాదు అది ఊడిపోదే.
తీ స్టిక్ తీ మరి. ఊడిపోతుంది. ఆడ పైన ఎదురుడు ఇటు తోకలాగా ఉంటుంది, దాన్ని పట్టుకుని ఇట్లా చిన్నగా కానీ ఫాస్ట్.
ఉన్నాయిలే.
హాయ్ హలో నమస్తే, welcome to my live Ambavaram family YouTube channel. నేను మీ అంబవరం ఫ్యామిలీ. ప్రజెంట్ అయితే మేము ఇటుకలపాడు పల్లెకి వచ్చేసాము ఇక్కడ కూరగాయలకు. ఓకే, కూరగాయలు అమ్ముకునేదానికి ఇటుకలపాడు వచ్చేసాము. పొద్దున్నుంచి అయితే వ్యాపారం చాలా డల్లుగా ఉంది ఈరోజు, ఏందో నాకేం అర్థం కావడం లేదు. అసలు విషయం ఏంటంటే టమాటాల రేట్లు తగ్గినాయి కాబట్టి విపరీతముగా కూరగాయల ఆటోలు వస్తూనే ఉన్నాయి. అందువల్ల వ్యాపారం కూడా అందరి వ్యాపారం, నాదొక్కటే కాదు అందరి వ్యాపారం కూడా చాలా డల్లుగా ఉంది. ఓకే, కూరగాయల వ్యాపారం అందరిది కూడా చాలా డల్లుగా ఉంది. టమాటాలు రేటు తగ్గినాయి కాబట్టి బండ్లు ఎక్కువైపోయినాయి, అందుకు డల్లుగా ఉందన్నమాట వ్యాపారం. లేకుంటే వ్యాపారం బాగానే ఉండు, అదే పరిస్థితి. మీరందరూ కూడా మనకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు మన ఛానల్కు. ఓకే, వీడియోలు పెట్టినా పెట్టకుండా, లైవ్ పెట్టినా పెట్టకుండా, ఏదో ఒక టైంలో మన Videos చూసి లైక్ చేస్తూ సపోర్ట్ చేస్తున్న అందరికీ కూడా చాలా చాలా ధన్యవాదాలు ఫ్రెండ్స్. చూద్దాం ఫస్ట్ మెసేజ్ ఎవరు చేస్తారు ఈరోజు.
ఏం అన్ని గుర్తుకాయలు వేసింది.
అవి మంచివే కదా ఇవి.
సరే ఇప్పుడేమి
ఏమో ఏమవుతుందో.
కాదులే, నువ్వు వేసుకున్నావు, నాకాడంత దించు. బెయ్యి.
హై హై సరే.
క్యారెట్ కూడా ఉన్నది, మా క్యారెట్ భలే ఉండదు చూడు.
హై
మే కుక్కలతో జాగ్రత్త రందేవి.
ఏం కాదులే, ఏం కాదులే, ఇక్కడ ఖర్చు లేవులేక్క.
క్యారెట్ కావాలా?
యాడి మిరపకాయలు
అయ్యే మునాలా.
అన్నకాడియే కాదు అవి ఏడ
అయ్యే అయ్యే.
అయ్యేలే మా తల్లి, ఎండలకు ఏం సన్న ఎండగా ఉన్నాయా చూడు. ఎండలోకి వచ్చే కందిపోతానని చెప్పి ఆటోలో కూర్చున్నా నేను.
జోకులు బాగున్నాయన్న.
బో కూరగాయలక్క కూరగాయలు,
కందిపోతుంటే ఆమె నాయన.
ఆ వంకాయలు, బెండకాయలు, చిక్కుడుకాయలు, టమాటాలు, తాజా తాజా కూరగాయలు.
బెండకాయలు రాత్రి అయితే వద్దటివే, నువ్వు బెండకాయలు తెచ్చింది బాగా ఇస్తా.
తెల్లగుండకాయలు.
రాత్రి వద్దనేలేమ్మా, ఇప్పుడు కావాలంటారు.
వద్దుమా అనే.
ఉర్లగడ్డలు ఉన్నాయి బా.
మేము కాళ్ళు నొప్పులు మాకేం వద్దాయి. ఏంటి?
బో కాళ్ళ నొప్పులు అయితే క్యారెట్ బీట్రూట్ రెండు బాగా ఉడకబెట్టుకొని తిన్న 4 రోజులు పోతుంది.
కాళ్ళు నొప్పులు అయితే అది ఉండగా
ఒరే క్యారెట్ బీట్రూట్ బాగా ఉడకబెట్టుకొని 4 రోజులు తినమ్మా అంటే చూడండి ఫ్రెండ్స్, కాళ్ళ నొప్పులు అని అంటారు. క్యారెట్ బీట్రూట్ ఉడకబెట్టుకొని బాగా 4 రోజులు తినమంటే తినరు. ఏం చేయాలా ఇల్లు? ఏమే లేవా?
ఉండయి.
కిందకి దించితే
మళ్ళా కేటు పెట్టద్దు పైన నీకు.
నువ్వు అక్కడ నీళ్ళకి నీళ్ళకి దిగుతురు.
ఇగో
ఎట్ట పోయిండు వీళ్ళందరూ? మనోళ్ళు
పనులకు పోయింది నాయన మన వాళ్ళంతా.
అందరూ పనులకు పోయినారు.
కట్టెలకు పోయిరమ్ము, పనులకు కాదు.
కట్టెలకు పనులకు కాదు, పని ఆట సాలించుకున్నారు
అలా ఇప్పుడు పోయి ఏమే
ఏమి
లేదని కట్టెలకు పోయింది.
చామంతి పూబంతి చిన్నారి నా సిరిమల్లి జోలాలి జో జోలాలి జో చిలకమ్మ గోరింక నేనే గాని తల్లింక జోలాలి జో జోలాలి జో.
ఏమన్నా శుద్ధ మట్టి తెచ్చారు. ఈ బాక్స్ ఒక్కటి లాగుంది, అవన్నీ సన్నగా ఉంటాయి. సోమవారాలే
ఎవ్వరు రాలా.
వస్తారు కొంచెం.
నీ జోలా పాటవుతా నువ్వు నిద్రపోతేను. మర్చిపోయినా ఈరోజు చీకట్లో 4 గంటలకు లేసాం ఫ్రెండ్స్. చీకట్లో 4 గంటలకు లేస్తే చలికి ఈరోజు అయితే చేతులు ఇటుండే చేతులు ఇటు రా అట్లా అయిపోయినాయి.
నేను తెచ్చుకోలేదులే, ఏం కానీ
చాలా దారుణంలో ఈరోజు చలి. అట్లా ఇట్లా లేదనమాట, చలి చాలా దారుణంగా ఉంది. ఎవరు మెసేజ్ చేయలే. ఎందుకు మెసేజ్ చేయలే మీరు? ఏమైంది అసలు? నెట్వర్క్ లేదా, లేకుంటే లైవ్ ఎవరికి వెళ్ళడం లేదా, లేకుంటే నోటిఫికేషన్ పోలేదా? నాకు అర్థం కాలేదు.
మమ్మల్ని ఏమన్నా తీసుకురాకున్నారు.
పప్పు పెట్టు 2 రోజులు, అప్పుడు తెలుస్తుంది.
ఎట్ట పెడతాము? కడుపుతో ఇంట్లో ఉంచి వస్తా. ఇది కావాలి.
రామదేవి 9 అయింది. కానీ కానీ హుషారు కానీ.
చిల్లరి
మొన్న అందరూ పనులకు పోయినాక
ఎంత
15 15 85.
వచ్చివే. అవునా? అందరు పనులకు పోయినాక వచ్చివే.
ఎప్పుడు నీళ్ళు విత్తనాలు లేకుండా అనపకాయలు,
మొన్న అందరూ నేను చీకట్లో 6:30 కల్లా వచ్చి ఎవరు లేలే.
అవు వచ్చిన రోజు నేను చూసిన పొద్దున్న పొద్దు లెక్క లేక.
చూస్తా అంటారు కానీ ఎవరు కొనుక్కోలేదు.
అంతేనా?
టమాటా పండ్లు, ఎనపకాయలు, ఒక అరకాయ చిక్కుడుకాయలు.
110 అయిందిలే, 110.
115.
చిల్లరి
చూడు అన్ని బొప్పులే. బే ఎనపకాయలు నాకు మేత ఎందుకు కొత్తారు కోసేవాళ్ళు?
పని వేల తెచ్చు.
ఏంటంటే మే 85 అయింది.
నాది 80 ఈయన నాకు
తీసుకో 10.
సరిపోయింది. ఇంకా ఆమెకి
నీ దండిగా నా దండిగా చూడు
ఎంత అది?
110
నాలుగు.
110 అయింది. ఎంత ఇచ్చింది?
5.
500 ఇచ్చింది.
110 ఇచ్చే ఇదో 90.
ఇదో 200 ఇచ్చా ఇచ్చా ఇచ్చా.
ఈ కాయ అంటే ఇష్టం కానీ నాకు ఇప్పుడు మంచిగా ఇచ్చిన.
110
110 అయిందా?
అర్ధ 90 ఇచ్చాడు, 220 ఆయన అర కేజీ.
కాకరకాయలు ఎట్టక్క? కాలు కేజా?
200 అయితే 300, 400 కాదు.
మళ్ళీ ఎందుకు ఇచ్చావైతే నా చేతికి?
తీసుకో తీసుకో, ఇంట్లో నాకు వస్తాను.
దొంగ నోటో మంచి నోటో ఫ్రెండ్స్ ఇది. మంచి నోటే అది.
ఇవి ఒక రాట వస్తుంది ఉరుగు. దొంగ నోటు మంచి నోటు ఎట్టొస్తాయి నాయన మాకు దొంగ నోట్లు.
ఏమో రంగేసి ఇంట్లో దొంగ నోట్లు తయారు చేస్తారని డౌట్ వచ్చింది.
అది పింఛన్ లెక్క నాయన, దొంగ నోటు కాదు.
అయితే 100 రూపాయలు ఎక్స్ట్రా తెచ్చుకోవాల్సింది, మర్చిపోయినా. ఓమే మై ముసలి లెక్క వచ్చే 100 రూపాయలు ఎక్స్ట్రా తీసుకుంటాను, పెన్షన్ లెక్కలే
దొంగ
ఏం వాళ్ళ ఎట్టొస్తుంది లెక్క?
ఎట్టొచ్చేది? గవర్నమెంట్ జీతగాలు వాళ్ళు, నీకేం తెలుసు?
కాదమ్మా, సరిపోయిందా?
సరిపోయిందిలే.
390 రూపాయలు 110 పోతే. ఒక్కరు కూడా లైవ్లో లేరు. ఎట్టనుకుంటారు మీరు లైవ్లో లేకుంటే? ఆధాడు పోయిన పేదవాళ్ళకి ఎవరు సపోర్ట్ చేయరా?
చేత
అంటే మా మొఖాలు నీకు నచ్చలేదా?
నచ్చలే, నీ మొహము నచ్చలే, నువ్వు నచ్చలే.
కూరగాయలమ్మా కూరగాయలు. టమోటాలకా టమోటాలు 100కు 7 కేజీలు, 50కి 3.5 కేజీ. తాజా టమోటాలు, కట్టి టమోటాలు, రుచికరమైన కూరగాయలు, అంబవరం కూరగాయలు. రావాలమ్మా రావాలి. ఏ కూరగాయ అయినా కేవలం 40 రూపాయలు మాత్రమే. ప్రతి కూరగాయ ఒకటే రేటు, కేవలం 40 రూపాయలు మాత్రమే. వంకాయలు, బెండకాయలు, చిక్కుడుకాయలు, క్యాబేజీ, క్యారెట్, బీరకాయలు, బీట్రూట్, మరెన్నో రకాలు. ఓనా.
కేవలం కేజీ 40 రూపాయలు మాత్రమే. అర్ధ కేజీ 20 రూపాయలు మాత్రమే. ప్రతి కూరగాయ ఒకటే రేటు. రావాలమ్మా రావాలి. అర్ధ కేజీ 20, కేజీ 40. ప్రతి కూరగాయ ఒకటే రేటు. రావాలక్క రావాలి. అంబవరం కూరగాయ.